ఎప్పుడు రెస్టారెంట్లోకి వెళ్ళి బిర్యానీ తినడమేనా? ఈసారి మనమే ఇంట్లో రెస్టారెంట్ స్టైల్లో బిర్యానీ చేసుకుందామా? చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది కూడాను. ముందుగా మనం బ్రౌన్ ఆనియన్స్ వేయించుకుందాము. ఆయిల్ బాగా కాగాక ఉల్లిపాయలు మనం చక్రాలాగా కట్ చేసుకుని సన్నగా మనం ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఎర్రగా వేయించేసుకుంటే బ్రౌన్ ఆనియన్స్ రెడీ అయిపోతాయి. ఇవి మనం ఒక బెజ్జాల గిన్నెలో వేసుకుంటే ఎక్స్ట్రా ఆయిల్ ఉంటే పోతుంది. అలా మనం బాగా ఎర్రగా వేయించుకున్న ఆనియన్స్ మనము పక్కన పెట్టేసుకుని ఇంకొక రౌండ్ వేసుకుందాము. ఎందుకంటే ఆనియన్ బ్రౌన్ ఆనియన్స్ అనేది ఎక్కువ పడుతుంది బిర్యానీకి. సో టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కొంచెం మనకి రెస్టారెంట్ స్టైల్ కావాలంటే అన్నీ కూడా ఇంగ్రీడియంట్స్ ఎక్కువగానే ఉండాలి. అందులోనూ కూడా మనము తక్కువ చేయకూడదు. అలా చేస్తేనే బిర్యానీ అనేది చాలా టేస్టీగా వస్తుంది. మనం ఎలాగో హోటల్స్లోకి వెళ్ళి చాలా చాలా ఖర్చు పెట్టుకుని తింటాం కదా, అలా కాకుండా ఇలా చేసుకుందాము. ముందుగా మనము చికెన్ని ఇలా బిర్యానీ కట్ చేయించుకోవాలి. చూసారు కదా, కొంచెం మీడియం సైజ్ ముక్కల్ని కట్ చేసుకుంటే సరిపోతుంది. దాంట్లోకి ఉప్పు, కారము, కొంచెం పసుపు, తర్వాత గరం మసాలా, ధనియాల పొడి, తర్వాత అల్లం వెల్లిపాయ పేస్టు ఇవన్నీ వేసుకోవాలి. కొంచెం గరం మసాలా వేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. ఓకేనా? తర్వాత ఇవన్నీ కూడా మనం బాగా కలుపుకోవాలన్నమాట. ఎంత బాగా కలుపుకుంటే చికెన్ అంత బాగా మ్యారినేట్ అవుతుంది. ఎక్కువసేపు బాగా మసాజ్ చేయాలి చికెన్ని మనము. అప్పుడే చికెన్కి చక్కగా ఉప్పు, కారము, మసాలాలు అన్నీ బాగా పడతాయి అన్నమాట. అందుకని ఎక్కువసేపు ఇలా చక్కగా నలుపుతా నలుపుతా కల కలిపారనుకోండి, చికెన్ చక్కగా మ్యారినేట్ అయిపోతుంది. వీలుంటే వన్ అవర్ ముందు కలిపేసుకుని పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామనుకోండి, చక్కగా ముక్క అనేది టెండర్ అయిపోతుంది అనమాట. లేదు అనుకుంటే బయటైనా ఉంచుకోవచ్చు. మినిమం వన్ అవర్ ఉంచుకుంటే చాలా బాగుంటుందండి. అందుకని ముందుగానే కలిపేసుకోండి చక్కగా ఇలా చికెన్ని. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనం ఇందాక బ్రౌన్ ఆనియన్స్ వేయించుకున్నాం కదా, ఆయిల్ కొంచెం వేసుకోవాలి దీంట్లో. ఆయిల్ తర్వాత పెరుగు పెరుగు వేసుకుని మళ్ళీ ఇంకొకసారి కలుపుకోవాలి. ఇంకొకసారి మళ్ళీ మనం అలా కలుపుకున్నామనుకోండి, చక్క చికెన్కి మసాలాలన్నీ కూడా ఇంకా బాగా పడతాయి. పెరుగు కూడా చక్క మొత్తం చికెన్ అంతా కూడా పట్టేస్తుంది. జ్యూసీ జ్యూసీగా ఉంటుంది ముక్క ఇలా కలుపుకుని పెట్టుకుంటే. అందుకని నేను ఇలా ముందే కలిపి పెట్టేసేసుకున్నాను. తర్వాత మనం మా బిర్యానీకి కావాల్సిన దినుసులు తీసుకుందాము. అనాస పువ్వు, తర్వాత ఇది రాతి పువ్వు, తర్వాత బిర్యానీ ఆకు, చెక్క, వా మనకి ఇది వచ్చేసరికి సోంపు, లవంగాలు, యాలుక్కాయి, కసూరి మేతి, జాజికాయ, షాజీరా. ఇవి గులాబీ రేకులండి. నేను ఇంట్లోనే చేసుకుంటాను గులాబీ రేకులు. తర్వాత మనము మనం ఏ బిర్యానీ గిన్నె అయితే పెట్టుకుంటామో దానిలోనే చికెన్ ఉడికి ఉడికించుకోవాలి. సో ఆయిలు నెయ్యి రెండు వేసుకుని బిర్యానీ దినుసులన్నీ ఒకసారి వేసుకోవాలి మొత్తం అన్నీ కూడాను. ఇందాక చూపించాను కదా. తర్వాత కొంచెం పుదీనా వేసుకుందాము, కొంచెం ఆనియన్ వేసుకుందాము. ఇవన్నీ కూడా కొంచెం ఎర్రగా వేగిన తర్వాత ఇప్పుడు చికెన్ మ్యారినేట్ చేసుకున్నాం కదా. ఆల్రెడీ నేను చికెన్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను కాబట్టి దీనిలో వేయలేదండి. చికెన్ అలా బాగా ఉడికిపోయిన తర్వాత ఒక నాలుగు పచ్చిమిర్చి వేసుకుని చికెన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనము రైస్ పెట్టుకుందాము. రైస్కి ఎసరు పెట్టేసుకోవాలి. తర్వాత దీంట్లో కొంచెం పుదీనా, తర్వాత మళ్ళీ కొంచెం బిర్యానీ దినుసులు, ఎక్కువ అవసరం లేదు, కొంచెం చాలు. తర్వాత దీంట్లో కొంచెం అల్లం వెల్లిపాయ పేస్టు, నెక్స్ట్ ఉప్పు, కొంచెం మన కొత్తిమీర, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా వేసుకుని బాగా మరగబెట్టుకోవాలి. ఉప్పు అనేది ఏంటంటే మనకి సముద్రపు నీరు ఉంటుంది కదా, అంత ఉప్పగా ఉండాలి వాటరు. ఒకసారి చూసుకోండి, అప్పుడే రైస్కి బాగా పడుతుంది. కొంచెం ఆయిలు, ఒక అరచెక్క నిమ్మరసము, ఎందుకంటే రైస్ అనేది విరిగిపోకుండా ఉంటుంది, కొంచెం పొడి పొడిగా ఉంటుంది. ఇలా బాగా ఎసరు మరిగాక మనము రైస్ నానబెట్టుకుంటాం కదా, ఆ రైస్ని మనం ఎసరులో వేసుకోవాలి. అలా మనం హై ఫ్లేమ్లోనే రైస్ అనేది ఉడకపెట్టుకోవాలి, స్లో ఫ్లేమ్ పెట్టకండి. అప్పుడే రైస్ అనేది మొత్తం అంతా కూడా ఈవెన్గా ఉడుకుతుంది. సో ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండాలి. రైస్ అనేది మనకి సెవెంటీ పర్సెంట్ ఉడికితే చాలు. చూసారు కదా, చికెన్ని పక్కన పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు ఈలోపు దానిలో మనం కొంచెం బ్రౌన్ ఆనియన్స్, మనం ఇందాకట కొంచెం పుదీనా ఉంచుకున్నాం కదా, ఆ పుదీనా, తర్వాత కొంచెం కొత్తిమీర, ఇవన్నీ మనం వేసుకుని రైస్ ఈలోపు ఉడికిపోతుంది సెవెంటీ పర్సెంట్. చూసారు కదా, ఒకసారి అలా చెక్ చేసుకుంటే మనకు అర్థమైపోతుంది. రైస్ ఉడుకుతుంది, కొంచెం పొలుగ్గా ఉంటుందన్నమాట. అప్పుడు మనం తీసుకుని పక్కన పెట్టేసుకుని ఈ చికెన్ మీద చక్కగా మనం లేయర్గా వేసుకోవాలన్నమాట. మనము దీన్ని నొక్కి పెట్టకూడదండి. రైస్ అనేది పై పైనే కొంచెం గాలి ఉన్ గాలి వెళ్ళేలాగా రైస్ని అలా జస్ట్ వెదజల్లాలన్నమాట. రైస్ని మనం చక్కగాను అలా చల్లుకోవాలి అంతే. మనం దేన్ని పెట్టి నొక్కడం కానీ అలా ఏం చేయొద్దు. ఇలా వేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకో లేయరు మనం బ్రౌన్ ఆనియన్స్ వేసుకుందాము. మళ్ళీ దానిపైన ఇంకో లేయర్ రైస్ వేసుకోవాలి. వేసుకుని మొత్తం అంతా రెడీ అయిపోయిన తర్వాత మళ్ళీ స్టవ్ కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని తర్వాత అట్ల పెనం పెట్టుకోవాలి. డైరెక్ట్గా పెట్టుకోకుండా అట్ల పెనం పెట్టుకుని కొంచెం మందంగా ఉన్న అట్ల పెనం పెట్టుకుని ఈ గిన్నెని దానిపైన పెట్టేసుకుని దానిపైన మనం మళ్ళీ బ్రౌన్ ఆనియన్స్, మళ్ళీ కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర ఇదంతా వేసుకుని లాస్ట్లో కొంచెం నెయ్యి అలా మొత్తం చిమ్ చల్లుకున్నామనుకోండి నెయ్యిని, ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇలా నెయ్యి బాగా కొంచెం ఎక్కువ వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. లాస్ట్లో నెయ్యి వేసుకుని దమ్ పెట్టేసుకుందాము. మూత పెట్టేసి దానిపైన ఒక క్లాత్ వేయండి, గాలి బయటికి రాకుండాను. మనం ఏదైనా పిండి ఉంటే పిండి ముద్ద చుట్టుకోవచ్చు, లేదనుకుంటే ఇలా క్లాత్ అయినా వేసుకోవచ్చు. దానిపైన బరువు పెట్టేసి ఒక్క పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడకబెట్టారనుకోండి, చికెన్ చ బిర్యానీ చక్కగా దమ్ అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా ఎంత బాగుందో. ఇదిగోండి ప్లేటింగ్ చేశాను. Thank you.